నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు జూలై మాస గోచార ఫలితాలు మకర రాశి వారికి. ఈ మకర రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు రెండులో రాహువు, మూడులో శని, ఐదులో శుక్రుడు ఇరవై ఆరు వరకు, ఆరులో మాసాంతం వరకు సంచరిస్తాడు శుక్రుడు. ఇక ఆరులో గురు మాసం అంతా సంచరిస్తాడు. రవి పదహారు వరకు సంచరించి పదిహేడు నుండి ఏడులో సంచరిస్తాడు. ఇక ఏడులో బుధుడు సంచరిస్తాడు ఈ మాసం అంతా. ఎనిమిదిలో కుజుడు ఇరవై తొమ్మిది వరకు సంచరించి ఇరవై తొమ్మిది నుండి తొమ్మిదిలో సంచారం చేస్తాడు. కేతు ఎనిమిదిలో ఈ మాసం అంతా కూడా అక్కడే సంచారం చేస్తాడు. అయితే అనుకూల గ్రహాలు ఏమిటి, ప్రతికూల గ్రహాలు ఏమిటి అని చూస్తే ఈ రాశి వారికి శని, శుక్రుడు యోగించేది ఉంటుంది. రవి పదహారు వరకు యోగిస్తాడు. అనుకూలంగా ఉన్నాయి ఈ మూడు గ్రహాలు. ఇక కుజ, కేతు, రాహు, బుధ, గురు మేజర్గా ఐదు గ్రహాలు అనుకూలంగా లేవు అని చెప్పచ్చు. అయితే ఈ జూలై మాసంలో ఈ మకర రాశి వారికి సాధారణంగా కంటే కొంత మెరుగైన ఫలితాలే పొందేది అనేది సూచిస్తున్నాయి. ఎందుకంటే శుక్ర, శని, రవిలు కొంచెం అనుకూలిస్తున్నారు కాబట్టి. అయితే ముందుగా విద్యార్థుల గురించి తెలుసుకుందాము. హైయర్ ఎడ్యుకేషన్లో వారికి మంచి అనుకూలతలు ఉన్నాయి. ముఖ్యంగా కళారంగం, సినీ రంగం, నటన, మోడలింగ్ రంగం అధ్యయన విద్యార్థులకి బాగా రాణించేది ఉంటుంది. అయితే ప్రాథమిక విద్యార్థులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఏకాగ్రత లోపిస్తుంది వీరికి. క్రమశిక్షణతో ధ్యాసను వేరే మళ్ళేది ఉన్నా జాగ్రత్త పడాలి వీరు ఈ మాసంలో క్రమశిక్షణ పాటించి. అయితే ఇంకా ఇక విద్యార్థులకైతే ఇలా ఉంది కదా. కుటుంబ విషయాలకు వస్తే కనుక మిశ్రమ ఫలితాలే సూచిస్తున్నాయి. ఇక కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు, గొడవలు వచ్చినా వాటిని అధిగమించి సఖ్యత చేకూరటం అనేది ఉంటుంది ఈ మాసంలో వీరికి, ఈ మకర రాశి వారికి. అలాగే మిత్రులతో, సిబ్లింగ్స్తో కూడా మంచి సామరస్య సంబంధాలు సగటు కంటే ఎక్కువగానే కలిగి ఉంటారు అనేది సూచిస్తుంది గ్రహ గోచారం. ఇక ప్రేమికుల విషయానికి తీసుకుంటే కనుక మిశ్రమంగా ఈ నెలలో మొదటి అర్ధభాగంలో సానుకూలంగా, రెండవ అర్ధమాసంలో కొన్ని సమస్యలు ఎదురయ్యేది ఉంటుంది. నమ్మకంగా ఉండాలి వీరు ముఖ్యంగా రెండవ అర్ధభాగంలో.
ఇక ఆస్తి మరియు వాహన కొనుగోళ్లకు, ముఖ్యంగా వాణిజ్య వాహనాలకు అనుకూలమైన సమయాన్ని వాణి వాణిజ్య స్థానమైన ఐదవ రాశి అధిపతి తన సొంత రాశి స్థితికి ఇరవై ఆరు వరకు ప్రోత్సహిస్తుంది. వాణిజ్యానికి సంబంధించిన వాహనాలకు మాత్రమే. అలాగే అమ్మకాలకి ఉన్న వాణిజ్య ఆస్తులను అమ్మడానికి లేదా లీజుకి ఇవ్వడానికి కూడా జూలై మాసం అనుకూలంగా ఉంది అనేది సూచిస్తుంది ఈ శుక్ర సంచారం. ఆస్తి కొనుగోలు రిజిస్ట్రేషన్కి జూలై మాసంలో పది, పదకొండు, పదిహేడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలు శుభప్రదమైనవిగా పంచాంగం నుండి సిఫార్సు చేయడం జరుగుతుంది. అలాగే రోహిణి, ఉత్తర ఫాల్గుని, స్వాతి, అనురాధ, రేవతి నక్షత్రాలు ఆస్తి కొనుగోళ్ళకి అనుకూలమైన నక్షత్రాలు. ఈ నక్షత్ర తేదీలు అనుకూలంగా ఉంటాయి. ఇక వ్యక్తిగత వాహనాలను కొనుగోలు చేయడంలో జాగ్రత్త వహించాలి అని సలహా ఇవ్వబడుతోంది ఈ గ్రహగోచారం. జూలై మాసంలో ఇప్పటికే ఉన్న వాహనాలు అయితే కనుక మరమ్మతులు, మార్పులకై దృష్టి పెట్టాలని గోచారంలో సూచిస్తున్నాయి. ఇక ఇక వ్యాపార పరంగా తీసుకుంటే కనుక వ్యాపారం చేసే వ్యాపారస్తులు కొత్త వెంచర్లను ప్రయత్నించడానికి, వారి వ్యాపారాన్ని విస్తరింపజేయడానికి అవకాశాలు ఉన్నాయి వారికి. ఈ విషయాలకి జూలై మాసంలో అవకాశం. ఇక రోజువారీ వ్యాపారాలకి కొన్ని సవాళ్లు ఎదురైనా కొన్ని అవకాశాలకి ఆస్కారం కూడా కనిపిస్తుంది. అంటే మిశ్రమంగా ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక కెరీర్ పరంగా చూస్తే కనుక పదవ అధిపతి శుక్రుడు ఐదులో మంచి స్థితిలో ఉన్నందున అనుకూలంగానే కనిపిస్తుంది వాతావరణం కెరీర్ ఉద్యోగస్తులకి. అయితే జూలై పదహారు వరకు కొంత సానుకూలంగా ఉన్న కొన్ని ఇబ్బందులు, స్థాన మార్పిడికి అవకాశం రావచ్చు జూలై పదిహేడు తర్వాత అనేది సూచిస్తుంది. పదిహేడు లోపు బాసుతో బాగుంటుంది, సహోద్యోగులతో బాగుంటుంది. బాసు వీరి పనిని గుర్తించటం, ప్రసన్న ప్రశంసించటం వీటికి కూడా అవకాశాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక ఆరోగ్యంకి చూస్తే కనుక జూలై నెలలో కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు, పర్లేదు. అయితే శారీరక శ్రేయస్సుపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలసట ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఒత్తిడికి గురి అయ్యేది కూడా అప్పుడప్పుడు సూచనలు ఉన్నాయి. అవసరమైన విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం ఈ మకర రాశి వారికి ఈ జూలై మాసంలో చెప్పదగిన సూచన. ఇక మాంసం, మద్యంకి అలవాటున్న వారు అయితే కనుక వీటికి ఈ మాసంలో చాలా దూరంగా ఉండాలి అనేది సూచిస్తుంది. ఇక ఈ మాసంలో ముఖ్యంగా ఎసిడిటీ ఆందోళన కలిగించవచ్చు. ఎసిడిటీ మూలంగా అనారోగ్యం కొంచెం ఎక్కువ పెరిగేది కనిపిస్తుంది. ఆ రోజున ఆందోళన పడకండి. వైద్యుల సలహా సంప్రదింపులు చేయండి. ఏమాత్రం సూచనలు ఉన్నా కానీ అశ్రద్ధ మాత్రం చేయరాదు. ఆర్థికంగా అయితే లాభస్థానాధిపతి అయిన కుజుడు ఎనిమిదవ ఇంటిలో స్థితికి లాభాలకి కొంత ఆటంకంగా ఉంటుంది. అంటే మాసం అంతా కూడా ప్రయోజనకరంగా ఉండకపోవచ్చు అనేది సూచిస్తుంది. హెచ్చుతగ్గులకి అవకాశం ఉంది. కొన్ని లాభాలకి కొనసాగింపు ఇస్తుంది అని చెప్పచ్చు కానీ కాబట్టి జాగ్రత్తగా ఉండటం, ఖర్చులను తెలివిగా నిర్వహించడం లాంటివి పాటించిన సమస్య నుండి దూరంగా ఉండటానికి ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక దంపతుల వ్యాపార భాగస్తుల మధ్య కొంత సామరస్య ధోరణి లోపిస్తుంది. అపార్థాలకి అవకాశం ఉంటుంది. కాబట్టి చర్చలు సామరస్యంగా ఉండేట్టు జాగ్రత్త తీసుకోండి. ఇక ఇది పాటించాలి ఈ మాసంలో ఎంతైనా వీరు. ఇక ఈ మాసంలో వీరు గురునికి పరిహారాలు, సూర్యారాధన, కుజకేతు రాహులకి కూడా పరిహారాలు శ్రేయస్కరం. ఇక ఆంజనేయ ఆరాధన చాలా విశిష్టమైనది అని సూచించడం జరుగుతుంది. ఇది ఈ మకర రాశి వారికి మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు అని చెప్పుకున్నాం కదా. ఈ తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఈ కొంచెం ఈ పరిహారాలు చేసుకున్న కొంచెం మానసిక ప్రశాంతత లభిస్తుంది అనేది చెప్పవచ్చు. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.